మాటను నిలబెట్టుకుంటూ ఈ రోజున ముఖ్యమైనటువంటి 5 పథకాలపై సంతకం చేయడం జరిగింది. ఇదే విధంగా మేనిఫెస్టోలో పెట్టినటువంటి మిగతా అన్ని పథకాలు కూడా అమల్లోకి త్వరలోనే వస్తాయి. రాష్ట్ర మంత్రివర్గం ఏర్పాటు చేసిన తర్వాత మంత్రివర్గంలో ఆ నిర్ణయాలు తీసుకొని మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కానీ, అదేవిధంగా ప్రతి ఇంటికి పేద ఇంటికి 3 సిలిండర్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం కానీ, ఇవి రెండు కూడా త్వరలోనే అందుబాటులోకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు వస్తున్నాయి. ఈ అరాచక అవినీతిపై విసుగు చెందినటువంటి ప్రజలు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, మధ్యతరగతి ప్రజలు, పేద బడుగు బలహీన వర్గాలు, ఒకరనేది లేదు, ఒక వర్గం లేదు, ఒక కులం లేదు, ఒక మతం లేదు. పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలిపినటువంటి విషయం మనం అందరం చూస్తున్నాం.
జూనియర్ అడ్వకేట్ని. చట్టానికి వ్యతిరేకంగా చేసిన గత ప్రభుత్వం చేసినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై ప్రజలు, మధ్యతరగతి వాళ్ళు, రైతులు అనేక మంది ఎన్నో ఇబ్బందులకు గురయ్యారు.
జగన్ ప్రభుత్వం చేసినటువంటి ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టపరంగా కూడా ఎన్నో సమస్యలను ఎదుర్కోవాల్సి వచ్చింది. దానికి అనుగుణంగా న్యాయవాదులు, అనేక మంది మేధావులు కూడా కోర్టు నిరసనలు చేయడం, కోర్టు బహిష్కరించడం అనే కార్యక్రమాలన్నిటినీ
బయటకు తెచ్చింది ఎన్టీ రామారావు గారు. తర్వాత చంద్రబాబు నాయుడు 200 చేశాడు. తర్వాత 1000 రూపాయలు చేశాడు. తర్వాత మళ్ళీ 2000 చేసి 3000కి ఇచ్చాడు చంద్రబాబు నాయుడు. అదే 3000కి జగన్ పార్టీ వచ్చిన తర్వాత 5 సంవత్సరాలకు 3000 చేశాడు. ఏ రోజు ఎక్కడ అదే జగన్ వచ్చిన ఇంతకు ముందు ఏ పార్టీలో జరగలే ఈ విధంగా.
చూస్తూ ఉన్నాను. ఈనాటికి నా కల నెరవేరింది. మెగా డిఎస్సి తోటైనా నా శాశ్వత పరిష్కారం చంద్రబాబు నాయుడు గారు చూపించారు. ఈ డిఎస్సితో నేను జాబ్ గ్యారంటీగా కొడతానన్న నమ్మకం నాకుంది. జగన్ సార్ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు వేసిన డిఎస్సిని చేశారు, కానీ ఆయన అంతటా ఆయన ఇంతవరకు ఏ డిఎస్సి వదలలేదు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వచ్చి మాకు డిఎస్సి వదిలి మా కల నెరవేరుస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి చాలా ధన్యవాదాలు.
ముందుగా సీఎంగా తొలి సంతకం డిఎస్సి మీద పెట్టడం చాలా ఆనందకరంగా ఉంది. 16,000 పైచిలుకు డిఎస్సి ఉద్యోగాలను నిరుద్యోగులకి అందించి మా నిరుద్యోగుల నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
చంద్రబాబు నాయుడు గారు అంటే మాకు ఎంతో ఇష్టం. ఆయన ఎప్పటికీ ముఖ్యమంత్రి కావాలని, ఆయనే బాగా పరిపాలన చేస్తాడని, ఆయన అంటే మాకెంతో ఇష్టము. ఎప్పటి నుంచో రామారావు ప్రభుత్వం నుంచి తెలుగుదేశమే.
పేదవాడికి ముద్ద పెట్టాలనే ఉద్దేశంతో రాష్ట్రంలో కొన్ని వందల అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశాడు. నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నా పేదలనే ఒక ధనవంతులైనటువంటి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ పేదవాడి గారి నోటి ముద్దను లాగేస్తే ఈరోజు ఆయన నాలుగో సంతకంలోనే 100 రోజుల్లో రాష్ట్రంలో ఏ ప్రాంతాల్లో అన్నా క్యాంటీన్లు అవసరం ఆ ప్రాంతాలన్నింటిలో అన్నా క్యాంటీన్లు పెడతారని చెప్పి ఆయన నాలుగో సంతకాన్ని మరి పేదవాడి కోసం, పేదవాడి ముద్ద కోసం, పేదవాడి ముద్దని వాడి నోటికి అందించేదానికోసం 5 రూపాయలకి అల్పాహారం, 5 రూపాయలకి భోజనాన్ని మరి ఆ పేదవాడికి ఏ జగన్మోహన్ రెడ్డి పేదవాడి కడుపు కొట్టాడో ఆ పేదవాడికి ఆ ముద్దను అందించేదానికి ఆయన యొక్క నాలుగో సంతకాన్ని పెట్టి ఈ దేశంలోనే ధనిక మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి ఓ జగన్మోహన్ రెడ్డిని కోకట వేళ్లతో పెకిలించి వేసిన ఈ పేదవాళ్ళందరికీ అన్న క్యాంటీన్ రూపంలో ఆయన యొక్క బహుకరణ అందించినందుకు పేదల పక్షపాతిగా ఒక దళిత వర్గానికి చెందిన వాడిగా నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయనకి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ.
ఆంధ్ర రాష్ట్రం అంధకారంలో నిండిపోయింది, యువతకి భవిష్యత్తు లేదు అనే దిశగా ఉన్న తరుణంలో చంద్రబాబు నాయుడు గారు యువతకి ఆదర్శంగా నిలిచి మెగా డిఎస్సి రూపంలో వారికి ఆశీర్వదించడం చాలా ఆనందకరంగా ఉంది. ఎంతో మంది యువత వారి భవిష్యత్తు మీద కలలుగంటూ చీకటిలోనే మగ్గిపోతున్నటువంటి వారి ఆశలన్నింటినీ కడదేరుస్తూ ఈ రోజు చంద్రబాబు నాయుడు వారి జీవితాల్లో వెలుగు నింపినందుకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు స్కిల్ డెవలప్మెంట్ కోర్స్ అనే దాని మీద కూడా సంతకం చేసి యువతకి మంచి భవిష్యత్తుని వారి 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 స్కిల్ డెవలప్మెంట్స్ అన్ని భవిష్యత్తులో వారి ఉపయోగాల పరంగా, బిజినెస్ పరంగా డెవలప్ చేస్తూ వారి వారి భవిష్యత్తుకి మంచి బాటలు వేస్తూ ఈ రోజు దాని మీద సంతకాలు చేసి చంద్రబాబు నాయుడు గారు వచ్చి రాగానే ప్రజలకి నేనున్నానని హామీలతో నిరూపించుకొని ఈ రాష్ట్ర భవిష్యత్తుని అంధకారం నుంచి విముక్తి చేసిన దానికి ముందుగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదే.
ప్రజల్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి అసమ్మతి కారణంగా అనేకమైనటువంటి అరాచకాలు చేసినటువంటి గత ప్రభుత్వాన్ని పీడ వదిలించుకోవాలనేటువంటి ఉద్దేశంతో ప్రజలందరూ ముక్త కంఠంతో ఏక సంఘటితమై ఈరోజు గత ప్రభుత్వాన్ని తుంగలో దొక్కి తెలుగుదేశం ప్రభుత్వానికి అధికారం ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చిన వెంబటే చంద్రబాబు నాయుడు ఏ రోజైతే మేనిఫెస్టోలో కనిపించినటువంటి విషయాల్ని మేము ముందు రద్దుపరిచేటువంటి విషయాల్ని ప్రస్తావిస్తూ అధికారంలోకి వచ్చిన వెంబటనే వాటి మీద సంతకం పెట్టి అటువంటి ల్యాండ్ టైటిలింగ్ అనేటువంటి రాక్షసిని రద్దుపరచడం జరిగింది. దీంతో పాటుగా అన్నా క్యాంటీన్లు, అదేవిధంగా నిరుద్యోగులకు, అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు ఏ అయితే ముందు చెప్పాడో ఎన్నిటి కూడా 5 పెట్టమని సంతకం పెట్టి ఈరోజు మాట నిలుపుకున్నాడు. అటువంటి చంద్రబాబు నాయుడికి అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్ ఉపాధ్యక్షుడిగా నేను చెప్పేటువంటి విషయం, ఎంతో మంది న్యాయవాదులు రాష్ట్ర వ్యాప్తంగా అతనికి రుణపడి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మేధావులైనటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, అదేవిధంగా లెక్చరర్స్, డాక్టర్స్, మేధావులైనటువంటి అందరూ కూడా దీన్ని వ్యతిరేకించి ఆ రోజు మాకు ఉద్యమంలో పాలు పంచుకున్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ విధంగా తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
Chandrababu.